నమస్తే, Maapallekaburluకు స్వాగతం. మనం ఈరోజు జీవామృతం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. మొదట 200 లీటర్ల డ్రమ్ములో 180 లీటర్ల నీళ్లు తీసుకొని దానికి
10 లీటర్ల నాటి గోమూత్రము, 2 కేజీల
ఉలవపిండి కానీ శనగపిండి కానీ, 2 కేజీల బెల్లము, 10 కేజీల ఆవు పేడ, 2 దోశల మట్టి, అంటే కెమికల్ కలవని మట్టి, అంటే చెట్ల కింద ఉండే మట్టి కానీ అడవులో ఉండే మట్టి కానీ తీసుకోవచ్చు. దీన్ని మొదట ఈ 10 లీటర్ల గోమూత్రాన్ని, నాటి ఆవు గోమూత్రాన్ని పోసుకోవాలి. తర్వాత కొంచెం నీళ్ళు తీసుకొని దాంట్లో ఈ 2 కేజీల పిండి, అంటే మేము ఉలవల పిండి వాడాము, మీరు శనగపిండి కూడాను వాడుకోవచ్చు. దీన్ని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా అంటే మనము తీసుకున్న నీటిలో బాగా కరిగిపోతుంది. ఉండలు ఉంటే కొంచెము మనకు కొంచెము ప్రాబ్లం అవుతుంది అది. దానికోసం ఉండలు లేకుండా నీట్గా కలుపుకొని 200 లీటర్ల డ్రమ్ములో పోసుకోవాలి. ఈ విధంగా పోసుకోవాలి. తర్వాత పేడను మనము డైరెక్ట్ వేస్తే దీంట్లో చెత్త గిత్త ఉంటుంది కదా, దానివల్ల కొంచెము ఆ నీళ్ళలో అంతా కలిసి వేస్ట్గా కనిపిస్తుంది. దానికోసమని మనము దాన్ని కొంచెం నీళ్ళలో వేసి కలిపేసుకొని దాంట్లో ఉండే చెత్త చెదారము మనం తీసి బయటపడేసేసి మనం దాంట్లో ఆ నీళ్ళలో పోసుకున్నామంటే బాగుంటుంది. ఈ జీవామృతం వల్ల మనకు చెట్లకు మంచి శక్తిని ఇస్తుంది, ప్లస్ పోషకాలను తయారు చేసుకునే శక్తిని ఇస్తుంది దానికి.
ఈ విధంగా మనము ఆ పేడను ఇంకో బకెట్లో కూడా కలుపుకొని మనం ఈ విధంగా చెత్త గిత్త ఏం లేకుండా పోసుకున్నామంటే మనకి ఇబ్బంది ఉండదు. తర్వాత ఈ 2 కేజీల బెల్లాన్ని దాంట్లో వేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ 2 దోశల మట్టిని, కెమికల్ కలవని మట్టి, అడవిలో ఉండే మట్టి కానీ లేకపోతే చెట్ల కింద ఉండే మట్టి, కెమికల్ కలవకుండా ఉండేదైతే బాగుంటుంది మనకు. దీంట్లో ఉండే బ్యాక్టీరియా తయారవుతుంది కదా మనకు జీవామృతంలో, దాన్ని కెమికల్ కలిస్తే ఏమవుతుందంటే బ్యాక్టీరియా తయారు కావడానికి ప్రాబ్లం అవుతుంది. కనుక మనము మట్టిని మటుకు సాధ్యమైనంత వరకు చెట్ల కుండా ఉండేది కానీ లేదా అడవిలో దొరికితే మట్టి ఇంకా మంచిది. అడవిలోకి పోయి అడవి మట్టి కానీ తీసుకోవచ్చు. దీన్ని ఈ విధంగా మన క్లాక్ వైజ్ అంటే మన కుడి చేతి వైపు ఈ విధంగా ఉదయము సాయంత్రము మనం తిప్పాలి. ఈ విధంగా ఒక 5 నిమిషాలు అలా తిప్పిన తర్వాత దానిపైన మనము ఎండ పడకుండా చూసుకోవాలి. నీడనుంటే బాగుంటుంది. దానికి ఒక సంచి కట్టి పెడితే మనకు దాని మీద చెత్త కూడా పడకుండా, పురుగులు కానీ ఏమో కానీ పడకుండా బాగుంటాయి. దానికోసం ఇలా సంచిలో కట్టి పెడితే బాగుంటుంది. ఈ విధంగా మనము 3-4 రోజులకు జీవామృతము తయారవుతుంది. మొదటి రోజు ఈ విధంగా తెట్టు మాదిరి అంటే తిక్కుగా వచ్చి పైన లేయరు తయారవుతుంది. దాన్ని ఇప్పుడు మనం ఈ కట్టెతో తిప్పినప్పుడు మనకు తెలుస్తుంది చూడండి. ఈ విధంగా తిక్కు వస్తుంది, మందంగా తెట్టు మాదిరి ఉంటుంది. దీన్ని ఈ విధంగా మనం తిప్పామంటే మళ్ళీ అది మామూలుగా ఫ్రీగా అయిపోతుంది. రెండవ రోజుకు మూడవ రోజుకు ఈ విధంగా మళ్ళీ ఆ పైన ఉండే లేయర్ రాకుండా అదంతా మనం దాంట్లో ఉండే సూక్ష్మజీవులు దాన్ని ఆహారంగా తీసుకొని మంచి బ్యాక్టీరియాను ఎక్కువ బ్యాక్టీరియా తయారయ్యి రెట్టింపు అవుతూ దాంట్లో ఉండే పేడ మూత్రము అది ఆహారంగా తీసుకొని మనకు జీవామృతంని తయారు చేసిస్తాయి. దీని చెట్లకు డ్రిప్పుల్లో వదలచ్చు లేదా స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మూడో రోజు చూస్తే పైనుండే ఆ థిక్గా ఉండే లేయర్ లేకుండా మామూలుగా ఈ విధంగా తయారవుతుంది. మళ్ళీ 4-5 రోజుల్లో కూడా కొంచెము కళ్ళ మారుతుంది ఇది. దానిపైన ఒక పాలమేగడ మాదిరి తయారవుతుంది, లేదా మంచి గోధుమ కలర్, గోల్డెన్ కలరు ద్రావణం తయారవుతుంది. మనకు దాని మీద లేయర్ లేకుండా కూడా పర్వాలేదు, గోధుమ కలర్ మాదిరి అయ్యి వాసన వస్తూ ఉంటుంది, మంచి వాసన వస్తుంది అది. అప్పుడు మనము ఈ జీవామృతం తయారైందని మనకు తెలుస్తుంది. దీన్ని బాగా వడగట్టుకొని డ్రిప్పుల్లో వదులుకోవచ్చు, లేదా చెట్ల మీద కానీ మనం స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని మనం డ్రిప్పుల్లో అంటే డైరెక్ట్ వదిలేసుకోవచ్చు. స్ప్రే చేయాలనుకుంటే ఆకుకూరలు అట్లా దానికైతే 10% తీసుకోవచ్చు, 5 నుండి 10%. పెద్ద మొక్కలకైతే 15 నుండి 20% తీసుకోవచ్చు. దానికంటే పెద్దగా ఉండే చెట్ల మాదిరి ఉండే దానికైతే 40 నుండి 50% తీసుకొని కలుపుకొని నీళ్ళలో కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
మీరు ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.